Friends, welcome back to my channel. ఈరోజు అయితే పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో, నేను ఎలా చేయాలో నేనైతే ఒకసారి ఈ వీడియోలో చూపిస్తున్నా. ఫస్ట్ అయితే కొన్ని పల్లీలు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని చిన్న మంట మీద ఒక 5 మినిట్స్ అయితే పల్లీలు అనేవి వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొంచెం అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. పల్లీ చట్నీ అనేది మీకు ఒకవేళ నచ్చినట్లయితే కామెంట్ అయితే చేయండి ఎలా ఉందనేది. అట్లనే పల్లీ చట్నీ అనేది మనకి దోశలో కానీ ఇడ్లీలో కానీ లేదా వడ, మైసూర్ బోండా ఇలాంటి టైప్ ఆఫ్ టిఫిన్స్లో కూడా మంచి కాంబినేషన్ అయితే ఉంటుంది. చట్నీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. జీలకర్ర అనేది అయితే వేగింది. వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే మనం చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్ద పెద్ద అట్లనే పచ్చిమిర్చి వేసుకోవడం వలన ఆయిల్ అనేది మన మీద తుల్లే అవకాశం ఉంటుంది. అందువల్ల చిన్న చిన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి వేయించుకున్నట్లయితే సేఫ్గా ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లం అనేది మనకైతే రాదు. అట్లా ఆయిల్లో అయితే జీలకర్ర వేగిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి అయితే వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత అయితే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఈ చట్నీకి మంచి ఫ్లేవర్ని, టేస్ట్ని అయితే ఇస్తుంది. హెల్త్కి కూడా కరివేపాకు అనేది మంచిది. చాలామంది కరివేపాకు అనేది పక్కకు పెడుతూ ఉంటారు, కానీ తినడం వల్ల మంచి ఉపయోగాలు అయితే ఉంటాయి. పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేగినట్టే వేగిన తర్వాత ఒక 5 మినిట్స్ గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అయితే చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలోకి అయితే ఈ పచ్చిమిర్చి కరివేపాకును వేయించిన వాటిని చల్లార్చుకొని ఆ మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తీసుకొని ఇందాక వేయించుకున్న పల్లీలు కూడా ఈ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని ఈ చట్నీకి సరిపడా సాల్ట్ అనేది కూడా వేసుకోవాలి. కొంచెం ఫస్ట్ అయితే కొంచెం హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ అనేది వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మూత అయితే పెట్టుకొని మిక్సీ అనేది ఒకసారి అయితే తిప్పుకోవాలి.
తర్వాత దాంట్లో కొంచెం అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. మన పల్లి అయితే ఇట్లా చట్నీ అయితే ఇట్లా అయితే రెడీ అయింది. దాన్ని ఒకసారి ఇందాక మనం పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, దాంట్లోనే కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పోపు దినుసులు అనేవి వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు అనేవి మనం చట్నీ తింటున్నప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తాయి. పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అనేవి కూడా కొంచెం వేగిన తర్వాత దాంట్లో కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని కరివేపాకుని ఆయిల్లో వేయించుకోవాలి. ఒక 1 మినిట్ అయితే వేయించుకోవాలి. కరివేపాకు అయితే వేగాలి. వేగిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న చట్నీ అయితే మిక్సీ పల్లీలను మిక్సీ అయితే పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే ఈ పోపులో అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్నట్లయితే పల్లీ చట్నీ అనేది రెడీ అయిపోయినట్టే. ఒకవేళ మీకు ఈ పల్లీ చట్నీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.